అనుమతి లేకుండా మద్యం సేవించి బర్త్డే పార్టీ నిర్వహించుకున్న దువ్వాడ శ్రీనివాస్ భార్య మాధురి పుట్టినరోజు సందర్భంగా గురువారం రాత్రి ఫామ్ హౌస్లో వైసీపీ నాయకులతో పార్టీ నిర్వహించారు. దువ్వాడ శ్రీనివాస్ ఆయన ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో శాసనమండలి సభ్యుడిగా పనిచేస్తున్నారు. ఆయన వైఎస్ఆర్ పార్టీకి చెందినవారు. శ్రీనివాస్ వివాహం చేసుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో తన కుటుంబాన్ని విడిచిపెట్టి దువ్వాడ మాధురితో డిసెంబర్ పన్నెండవ తేదీన మాధురి బర్త్డే వేడుకలను ఘనంగా చేయాలని ఆమోది బుక్ చేసుకుని వచ్చారు. ఒక్క వంటి ఇతరత్ర ఇతర ధర సంబంధించిన మత్తు పదార్థాలు కూడా ఉన్నాయని సమాచారం. పోలీసులు, ఎస్ఓటి పోలీసులు సంయుక్తంగా బర్త్డే జరుపుకుంటున్న ఫామ్ హౌస్ పై దాడులు నిర్వహించి పార్టీని భగ్నం చేశారు. వారి నుంచి భారీగా మద్యం స్వాధీనం చేసుకున్నారు. స్థానిక పోలీసులకు, ఎస్ఓటి పోలీసులకు అందిన పక్కా సమాచారంతో ఫామ్ హౌస్ పై సంయుక్తంగా దాడి చేసి బర్త్డే పార్టీని భగ్నం చేశారు. ఫామ్ హౌస్ పార్టీపై దువ్వాడ శ్రీనివాస్, మాధురి క్లారిటీ ఇచ్చారు. పోలీసులు వచ్చి చెప్పే వరకు లైసెన్స్ తీసుకోలేదన్న విషయం తమకు తెలియదన్నారు. తెలిసి ఉంటే ఇలాంటి పార్టీకి వచ్చే వాళ్ళమే కాదన్నారు. ఫామ్ హౌస్ పార్టీలో లిక్కర్ ఉన్నమాట వాస్తవమేనని అన్నారు. ఫామ్ హౌస్ లో జరిగిందని, బర్త్డే పార్టీ కాదని, బిజినెస్ కు సంబంధించిన పార్టీ అని దువ్వాడ శ్రీనివాస్ అన్నారు.
ఆయన అది క్యాజువల్ గా తీసేసుకున్నాడు. మరి కార్యక్రమాన్ని చేసిన తర్వాత మధ్యలో పోలీసులు టెన్ కిలా వచ్చారు. మేము నైన్ థర్టీకి అక్కడికి వెళ్ళాం. వాళ్ళు రావటం, అక్కడ చెక్ చేయటం, ఏవో బాటిల్స్ బాటిల్స్ ఉన్నాయని, లిక్కర్ బాటిల్స్ ఫారిన్ ఉన్నాయని అని వాళ్ళు అడగటం, అవన్నీ కూడా చెక్ చేసుకోవటం, తర్వాత నన్ను కూడా వాళ్ళు చూడటం, చూసి సార్ మీరు ఇక్కడే ఉన్నారా, ఇక్కడ లైసెన్స్ లేదు, పెర్మిషన్ లేకుండా ఇది జరుగుతుంది కాబట్టి మేము రావటం జరిగింది, ఇవన్నీ సీజ్ చేస్తున్నామండి అన్నారు. That's all. చాలా మంది పుట్టినరోజు అక్కడ జరిపామని, డిసెంబర్ పదకొండు మాధురి పుట్టినరోజు కాదు, డిసెంబర్ పన్నెండు మాధురి పుట్టినరోజు, ఇప్పుడు పుట్టినరోజు జరుపుకున్నాం. ఈ సందర్భంగానే మరి అందరికీ కూడా ఒకసారి మీ ఆశీస్సులు అందరూ మీ అందరి ఆశీస్సులు ఉండాలని ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ, రెండు రాష్ట్రాల తెలుగు వారికి, దేశ విదేశాల్లో ఉండే ప్రతి ఒక్కరికి, తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అది ఆ లైసెన్స్ లేదన్న విషయం తెలియక మేము వెళ్ళటం జరిగింది. తెలియ ఒకవేళ ఉందనే అనుకు అనుకుంటున్నాం అనుకున్నాము, లేదు అని తెలిస్తే వెళ్ళుండే వాళ్ళమే కాదు. కాబట్టి దయచేసి దీన్ని ఎక్కువ ఎక్స్టెండ్ చేయకుండా ఈ జరిగిన విషయం పైన పోలీసు వారు కూడా కేసు కట్టారు, ఫామ్ హౌస్ యజమాని పైన, పార్టీ పైన. సో ఎటువంటి అరెస్టులు జరగలేదు, ఇదంతా అబద్ధం, అభూత కల్పన అని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ప్రజల కోసం నిత్యం పనిచేసే వ్యక్తులుగా క్రమశిక్షణతో ఎలా ముందుకు అడుగేయాలనే దానిలో మేము ముందుంటామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరి ఆశీస్సులు, సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటున్నాం.